హాయ్. హాయిగా ఆనందంగా నలుగురితో కలిసిమెలిసి నవ్వుతూ తుళ్ళుతూ మెలిగే రోజులు క్రమక్రమంగా తగ్గిపోతున్నాయి. మనిషి తనకు తానుగా ఒంటరిగా మిగిలిపోవటమే కాదు, తనలో తాను తనకే తాను అనే విధంగా మొబైల్స్ చూడటంలో మునిగిపోయి ఒక కృత్రిమైనటువంటి ఒంటరితనానికి అలవాటు పడిపోతూ ఉన్నాడు. పసిపిల్లల దగ్గర నుంచి పండు ముదుసళ్ళ వరకు ముఖంలో చిరునవ్వులు కనపడట్లా. ఒక విధమైనటువంటి ఒత్తిడి, అసహనం, ఆందోళన వీటితో ఉదయం నుంచి రాత్రి వరకు మనిషి సతమతమైపోతున్నాడు అనేది ఒక వాస్తవం. చక్కటి చిరునవ్వు కనిపించేటువంటి పరిస్థితులు లేవు. విపరీతమైనటువంటి ఒత్తిడికి లోనయ్యేటువంటి ఒక పెనుభూత మార్పులు ఈనాటి సమాజంలో చోటు చేసుకుంటున్నాయి అనేది ఒక వాస్తవం. గతంలో అంటే దాదాపుగా దశాబ్దాల క్రితం కూడా నవ్వటం అనేది జీవితంలో ఒక భాగమై ఉండేది. రోగాలకి అంటే ముఖ్యంగా మానసిక శారీరక రోగాలకి అవకాశాలు చాలా తక్కువగా ఉండేవి. రాజుల కాలంలో కూడా ఈ హాస్యానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు నియమించేవాళ్ళు. ఈ ఒత్తిళ్ళు తగ్గాలంటే హాస్యం చాలా చాలా ఉపయోగకరమైందని, ముఖం మీద చక్కటి చిరునవ్వులు మెదిలినప్పుడే మనిషి హాయిగా ఆనందంగా ఉంటాడనేటువంటి భావన వందల సంవత్సరాల క్రితం కూడా ఉన్నదనేది ఒక వాస్తవం. కానీ నేటి ఈ సమాజంలో ప్రతి మనిషి దాదాపుగా ఒత్తిడికి లోనవటమే కాకుండా అభద్రతా భావాలు, అసహన భావాలతో సహజమైనటువంటి నవ్వుకి దూరం అయిపోతున్నాడు. ఒంటరితనానికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటమే కాకుండా మనిషి ఒక విధమైనటువంటి ఉద్విగ్న భరితమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టబడుతున్నాడు అనేది ఒక వాస్తవం. నవ్వటం అనేది ఎంత ఉపయోగకరమైంది, నవ్వటం అనేది ఎంత ఆరోగ్యకరమైనది, నవ్వటం అనేది ఎంత సృజనాత్మకతని మనకి అందజేస్తుంది అనేటువంటి విషయాలని కూడా విస్మరించి ఈ ఒత్తిడి పరుగులకి, ఈ అసహన పరుగులతో జీవితాన్ని ఛిద్రం చేస్తున్నాడు అనేది ఒక వాస్తవం. ముఖ్యాతి ముఖ్యంగా ఈనాటి ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ చక్కటి చిరునవ్వులతో మెలుగుతూ శారీరక మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. నవ్వుకి మనిషి దూరం అవుతున్నాడు అని అంటే రోగానికి దగ్గర అవుతున్నాడు అనేది మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిందే. అందుకని ఒక నవ్వు మెదడులో ఒత్తిడికి సంబంధించినటువంటి హార్మోన్స్ ఉధృతను తగ్గించడమే కాకుండా ఎండార్ఫిన్స్ అనేటువంటి ఒక చక్కటి ఒత్తిడి తగ్గించేటువంటి హార్మోన్స్ను కూడా రిలీజ్ చేస్తుంది అనేది ఒక వాస్తవం. రెండు, ఆందోళనలకి, కుంగుబాటుతనాలకి దూరంగా మనిషి నడవాలి అని అంటే ఖచ్చితంగా నవ్వు అనేది చాలా చాలా అవసరమైనది. ఇంకొక ప్రధానమైనది మెదడుకి సంబంధించి సృజనాత్మకంగా అంటే హైలీ క్రియేటివిటీ అనేది డెవలప్ అవ్వాలి అని అంటే కనుక ఖచ్చితంగా నవ్వు అనేది జీవితంలో ఒక భాగం కావాలి. మనిషి తన శరీరంలోని ఆర్గాన్స్ యొక్క పనితీరుని మెరుగుపరుచుకోవటమే కాకుండా రోగ నిరోధక శక్తితో పాటు రక్త ప్రసరణ కూడా చక్కటి సమతుల్యతను సాధించే విధంగా పెంపొందించుకొని గుండె యొక్క ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలంటే నవ్వు అనేది చాలా చాలా అవసరమైనది. చూసారా అండి? అదే సందర్భంలో నవ్వు నలుగురిని మనకి కలిపేటువంటి అవకాశం ఉంటుంది, నలుగురితో కలిసిమెలిసి తిరిగేటువంటి అవకాశం ఉంటుంది. మొహం చిటచిటగా చిందరవందరగా పెట్టుకుంటే మన చూసి మన దగ్గరకు వచ్చేటువంటి పరిస్థితులు ఎవరికీ ఉండవు. ఒక చక్కటి చిరునవ్వుతో ఒక ఆహ్వానం మనలో ఎన్నెన్నో ఉన్నతమైనటువంటి శక్తుల్ని, అద్భుతమైనటువంటి శక్తుల్ని ప్రసరింపచేయటమే కాదు, ఇతరుల్లో కూడా ఆ విధమైనటువంటి భావనలు కలిగి నలుగురితో కలిసి మెలిసి తిరిగి తమ తమ ఆరోగ్యాన్ని కాపాడుకునే పరిస్థితులు. అంటే ఒక విధమైనటువంటి సోషల్ కనెక్టివిటీ డెవలప్ అనేది ఎప్పుడైతే జరిగిందో ఖచ్చితంగా ఆరోగ్యాలు కూడా మెరుగుపడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒక చక్కటి చిరునవ్వులతో ఆహ్వానం అనేది నలుగురిలో మనకు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని కలగజేయటమే కాదండి, మన యొక్క పరిచయాల యొక్క పరిధి విస్తృతంగా పెరగటమే కాకుండా మనల్ని ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ కూడా గుర్తించేటువంటి అవకాశాలు ఉంటాయి. చూసారండి, ఈ నవ్వు అనేది సామాన్యమైనటువంటి విషయం కాదు. నవ్వటం అనేది ఎంత అత్యవసరం అని అంటే ఇవాళ ఉన్నటువంటి కాలమాన పరిస్థితుల్లో ముఖంలో ఉండేటువంటి సీరియస్నెస్ని, ముఖంలో ఉండేటువంటి ఆందోళనల్ని, ఆతురతల్ని, అభద్రతా భావాల్ని పక్కకి చెరిపేయాలి అని అంటే ఖచ్చితంగా నవ్వుతో నలుగురితో పలకరింపులు అనేవి చాలా అవసరం. మన యొక్క సోషల్ కనెక్టివిటీ అనేది మనం డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. పసిపిల్లల నుంచి పండు ముదుసుల వరకు ఎటువంటి ఒత్తిళ్ళకి, ఎటువంటి ఉద్వేగాలకి, ఎటువంటి ఉద్విగ్నత భరితమైనటువంటి విషయాలకి, అసహనానికి దూరంగా ఉండాలంటే నవ్వటం ఒక్కటే నిజమైనటువంటి ఔషధం. అందుకనే నవ్వటం అనేది ఒక యోగం, నవ్వించడం అనేది ఒక భోగం, నవ్వలేకపోవటం అనేది రోగం, మనందరికీ తెలిసిందే. దాని నుంచి మనం దూరం కావాలంటే మనం ఏం చేయాలంటే చక్కగా నవ్వుతూనే ఉండాలి, నవ్విస్తూనే ఉండాలి, సమాజంలో నవ్వుల పువ్వులు పండిస్తూనే ఉండాలి. అందుకనే నవ్వటాన్ని ఎప్పటి నుంచి ప్రారంభిద్దాం? ఎప్పటి నుంచే. ఏమంటారు? ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలు మాకు తెలియచేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం అమ్రోజ్ తెలుగు టీవీ ఛానల్ని నవ్వుతూ సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.